మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఒకప్పుడు వైసీపీ ఫైర్ బ్రాండ్. కానీ ఇప్పుడు కొన్ని పరిణామాల వల్ల సైలెంట్ అయ్యారు. ఇప్పుడు నూట నలభై రోజుల జైలు జీవితం తర్వాత గన్నవరంపై ఫోకస్ చేశారా? అన్ని వర్గాలను కలుపుకుంటూ పోతున్నారా? వచ్చే ఎన్నికల కోసం సిద్ధమవుతున్నారా అంటే అవునని అంటున్నారు సన్నిహితులు. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గన్నవరం నుంచి రెండుసార్లు టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. అదే పార్టీ తరపున ఒకసారి విజయవాడ ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ బీఫామ్ మీద బరిలో దిగి ఓడిపోయారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ తరపున ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత వైసీపీలోకి జంప్ అయ్యారు వంశీ. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఐదేళ్లు టీడీపీ రెబల్ ఎమ్మెల్యేగా చంద్రబాబు, లోకేష్ సహా పార్టీ నేతలపై రెచ్చిపోయి నోటికొచ్చినట్లు మాట్లాడారు. ఇప్పటికీ అదే కోపంలో ఉంటారు టీడీపీ నాయకులు. అలా నోటికొచ్చినట్లు మాట్లాడడం వల్లే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే వంశీని టార్గెట్ చేశారని అంటారు. దీంతో మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గానికి దూరంగా ఉండడంతో పాటు వరుస కేసులతో జైలుకెళ్లొచ్చారు. ఆ సమయంలో గన్నవరం వైసీపీ శ్రేణులు సరైన నాయకత్వం లేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయని యాక్టివ్ అవుతున్నారట వంశీ. ఆయనకి కేసుల భయం పోయి వంశీ మెల్లిగా గన్నవరం నియోజకవర్గం మీద ఫోకస్ పెడుతున్నారట. కూటమి ప్రభుత్వం వచ్చాక వంశీ మీద పదకొండు కేసులు నమోదయ్యాయి. గత ఫిబ్రవరి పదకొండున ఆయన్ని హైదరాబాద్లో ఏపీ పోలీసులు అరెస్టు చేశారు. ఆ తర్వాత నూట నలభై రోజులు జైల్లో ఉన్నారు. ఆ సమయంలో గన్నవరం నియోజకవర్గం వైసీపీ శ్రేణులు సరైన దిశానిర్దేశం లేక ఎక్కడికక్కడ సైలెంట్గా ఉండిపోయారు. ఇబ్బందులు పడ్డారట. అనేక మంది ఆయన ప్రధాన అనుచరుల మీద కూడా కేసులు నమోదవ్వడం, అరెస్టులు జరగడంతో మొత్తం ఎక్కడికక్కడ కామైపోయారు. ఇంకొంతమంది అనుచరులు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఇక నూట నలభై రోజుల జైలు జీవితం తర్వాత బయటకొచ్చిన మాజీ ఎమ్మెల్యే కూడా రకరకాల కారణాలతో ఇంటికే పరిమితమయ్యారు. అయితే ఇదంతా గతమంటూ ఇప్పుడిప్పుడే రీఛార్జ్ మోడ్లోకి వస్తున్నారట వల్లభనేని వంశీ. నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేయడం చూస్తూ ఉంటే తాను తిరిగి యాక్టివ్ అయ్యానని కేడర్కు సందేశం పంపడమేనంటున్నారు విశ్లేషకులు. ఇక నుంచి పూర్తి స్థాయిలో నియోజకవర్గం మీద ఫోకస్ పెడతారన్నది ఆయన సన్నిహితుల మాట. అందుకు తగ్గట్లే వివిధ మండలాల్లో ఉదయం నుంచి రాత్రి వరకు రోజుకి పది కార్యక్రమాలు చొప్పున సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు.
సుడిగాలి పర్యటనలను చేస్తూ అన్ని వర్గాలను కలుస్తున్నారు వంశీ. గ్రూపుల వివాదాలను సరిదిద్దుకుంటూ వెళుతున్నారు. తన ఓటమికి కారణాల మీద కూడా దృష్టి పెట్టి సరిదిద్దుకునే కార్యక్రమం మొదలుపెట్టారట. దీంతో పాటు గత ఎన్నికల్లో వైసీపీలో గ్రూపుల వివాదం వల్ల నష్టం జరిగిందన్న అభిప్రాయం కూడా ఉంది. కొన్ని వర్గాలు తనకు దూరంగా ఉన్నాయని గ్రహించి ఇప్పుడు అన్ని గ్రూపులను కలుపుకొని పనిచేయడానికి వంశీ సిద్ధమవుతున్నారట. తన వర్గంలో కేసులున్న వారికి అండగా నిలబడతానని, ఇకపై కేసుల భయం అనేది పక్కన పెట్టి పూర్తి స్థాయిలో పనిచేయండని చెబుతున్నట్లు సమాచారం. ఆ విధంగా వచ్చే అసెంబ్లీ ఎన్నికల కోసం ఇప్పటి నుంచే వంశీ గ్రౌండ్ సిద్ధం చేసుకుంటున్నట్లు కనిపిస్తుందని అంటున్నారు పరిశీలకులు. వంశీ సుడిగాలి పర్యటనలను అటు అధికార పార్టీ కూడా ఒక కంట కనపెడుతోందట. ఆయన ఎవరెవరిని కలుస్తున్నారు, ఏమేం మాట్లాడుతున్నారు అంటూ ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ సమాచారం సేకరిస్తోందట. కానీ రాబోయే రోజుల్లో మరింత దూకుడు పెంచాలనుకుంటున్నట్లు వంశీ వర్గం చెప్పడం ఆసక్తిగా మారింది. చూడాలి మరి రాబోయే రోజుల్లో గన్నవరం రాజకీయాలు మరింత వేడెక్కనున్నాయని పరిశీలకులు భావిస్తున్నారు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.